హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో గారు నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో హలో బిత్తి సత్య హలో బిత్తిరు సత్యారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు ఆటోమేటిక్ రెగ్యులర్ ఎన్నో యాప్స్ ఉంటారు కదా ఎప్పుడన్నా కాల్ చేసామా మీకు మేము మీరు ఎందుకు అవర్ తీతం తీతం మీరు హలో ఆ పార్టీ పరంగా మాట్లాడుతినండి మే పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్మన్ నువ్వు ను పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అరమే నాన్ కంప్లైంట్ ఇచ్చకపోయానీదా మీరేనే కంప్లైంట్ ఇచ్చినాం ఏయ్ మీరేనే కంప్లైంట్ ఇస్తున్నారు ఇది పరవాలేదు మీరు యాక్ట్ అవుతది నువ్వు ఇచ్చుకో అని సతట ఏమో నీకు లీగల్ ఏ పనుందిగానో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందువులు అంటే అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగద్ గీతించవు నువ్వు అర్థమైందా ఎట్లా నువ్వెందుకు అట్లా చేస్తా ఏమండి నీకు అట్లా అంటున్నా నాకు చెప్పిచాయ్ రా కాదు హిందూ సమాజానికి కించపడితే విధంగా నువ్వు ఇవ్వాల్సి అవసరం లేదు కొంటారా నీకు చెప్పి చేయవ నా నువ్వు ఏదో నువ్వు ఎదురు వాడు మాట్లాడింది ఏమున్నది ఎందు కిందపడిచింది ఎవరి పెళ్లి నువ్వు భగవద్గీతం కిందపడుస్తాను నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు దాని చెప్పు నువ్వు నువ్వు అని నువ్వు బాగా నడుస్తున్నావు కదా నేను హిందూ దాని నువ్వు అంటున్నావు కదా పది నువ్వు ఎట్లా ఎట్ల పెట్టావ చెప్పు నా నీ పేరెంట్ నా తెరిచేశవని ఎంతో పేరు వేసింది

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవద్గీత మీద పెడతావాను చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తాది బరాబర్ హిందూ సమాజం సమాజంతో నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమైనా అందరికి అందరూ ఉంటారు అందరికి అందరూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు మాట్లాడవచ్చు అర్థమైందా ఏంటి నువ్వు ఇంకోసారి దయచేసి హిందూ కించుకు అర్థమైందా హిందూ ధర్మం కోసం పాటు పడతా నువ్వు నువ్వు ఏం పాటు పడతావో ఏం చేస్తావాతావు చెప్తానా ఇంకా

పాడనానికి పానాల్సిన అవసరం లేదు మాకు అర్థమైందా ఏ చిత్తిన అవసరం నాకు లేదు లేకపోతే నీకు హిందూ సమాజం ఏ రకంగా బుద్ధి చెప్పడానికి అట్లా చెప్తాను న్యాయబద్ధంగా చట్టాబద్ధంగా అన్ని నువ్వు ఫీల్ అవుతున్నట్టు రావు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్ అర్థమైందాకటిస్తావాడు సరే బాగా అర్థమైందా బా ఎదుర్కోమన్నా ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో